అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక ప్రపంచానికి 10 గంటలలో ప్రమాదం. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, ఎవరు ఫోన్ చేసి అంటే అణుబాంబుకి ఈ సంఘటనకి సంబంధించిన విషయం చెప్పినా వెంటనే ఇక్కడికి ఫోన్ చేసి చెప్పండి అన్నాడు రాజు. అందరూ తలలు ఊపారు. డిటెక్టివ్ యుగంధర్ త్వర త్వరగా మెట్లు దిగాడు. సెక్రటేరియట్ విజిటర్స్ హాల్లోనికి వెళ్ళాడు. మూలగా ఉన్న టెలిఫోన్ బూత్లోనికి వెళ్ళి టెలిఫోన్ డైరెక్టరీ తిరిగేసి తనకి కావలసిన నెంబర్ కనిపించగానే డైరెక్టరీ మూసేసి నెంబర్ తిప్పి హలో అని వినిపించగానే చిల్లర డబ్బులు బాక్స్లో పడేశాడు. ప్రవీణ్ గుప్తా అడిగాడు Yugandhar. Yes, Praveen Gupta speaking. నేను డిటెక్టివ్ యుగంధర్ని. మిమ్మల్ని అత్యవసరంగా కలుసుకోవాలి. క్షణం కూడా వృధా చేయటానికి వీలులేదు. నేను ఆఫీసులో ఉన్నాను, రండి. దయచేసి సెక్రటేరియట్ నుంచి మీ ఆఫీస్కి త్వరగా వచ్చే దగ్గరదోవ చెప్పండి అన్నాడు. ప్రవీణ్ గుప్తా చెప్పాడు. బయటికి రాగానే తను రాజు వచ్చిన కారు అక్కడే ఆగి ఉంది. తను వెళ్ళవలసిన చోటు గుర్తు చెప్పి యుగంధర్ వెనక సీట్లో కూర్చుని త్వరగా వెళ్ళు అన్నాడు. డ్రైవర్ కారు ఎక్కి తలుపు మూసి ఇగ్నిషన్కి తిప్పగానే కారు స్టార్ట్ అయింది. గరగరమంది. ఇంజిన్ స్టార్ట్ అయిన హోరు శబ్దంతో పాటు ఇంకొక శబ్దం కూడా ప్రారంభమైంది. గెట్ అవుట్ క్విక్ అంటూ యుగంధర్ కారు తలుపు తెరిచి బయటకు దిగుతున్నాడు. అంతలోనే ఢామ్ అని పేలింది. కారు తునాతునకలైపోయింది. మంటలు రాజుకున్నాయి. కళ్ళు చీకట్లు కమ్మాయి యుగంధర్కి. ఎవరో పక్కకి లాగారు. పాపం డ్రైవర్ తప్పించుకునేందుకు వీలు లేకుండా పోయింది. కారుతో పాటు అతను మూడు ముక్కలు అయిపోయాడు అన్నారు ఎవరు. అదుగో డాక్టర్ వస్తున్నాడు. అంబులెన్స్ వచ్చింది. పోలీసులు వచ్చారు. ఏం లాభం? ఈ మనిషి బతుకుతాడని నమ్మకం లేదు. తలలో గాజు ముక్కలు గుచ్చుకున్నాయి. కళ్ళల్లో ఏం గుచ్చుకున్నాయో పాపం, రక్తం దారలుగా కారుతోంది. ఈ మాటలన్నీ వినిపిస్తున్నాయి యుగంధర్కి. కళ్ళు తెరవలేడు. నిప్పు కణాలు రెండు కళ్ళల్లో పెట్టినట్లు ఉన్నది. తల కదల్చలేడు. ఇనుపగుళ్ళు పెట్టినట్లు తల కదిపితే పోటు. చేతులు కాళ్ళు కదల్చలేకపోతున్నాడు. రక్తం కారటం వల్లో విరగటం వల్లో తనకే తెలియదు. స్వాధీనంలో లేవు.
జరగండి, స్ట్రెచ్చర్ వచ్చింది అన్నారు ఎవరో. యుగంధర్ చెబితే వినలేదు. అదృష్టం కొద్దీ బ్రతికి బయటపడ్డావు, ఇకనైనా జోక్యం మానేయి అన్న మాటలు రహస్యంగా వినిపించాయి. ఆ హెచ్చరిక చేసింది ఎవరు? కళ్ళు తెరవటానికి రావటం లేదు. తనని ఎత్తి స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టారు. స్ట్రెచ్చర్ వెళ్ళిపోతుంది. అరవాలనిపించింది యుగంధర్కి. త్వరగా నా కళ్ళు చూసేలా, నా కాళ్ళు కదిలేలా, నా చేతులు స్వాధీనంలోనికి వచ్చేటట్లు చేయండి. 10 గంటలు వ్యవధే ఉంది ప్రపంచాన్ని ప్రమాదంలోంచి తప్పించేందుకు అని. కానీ తన పెదములు బిగుసుకుపోయాయి. రాజు భండార్కర్ ఒకరి మొహాలు ఒకరు చూస్తూ కూర్చున్నారు. అసలు మంత్రులకు బదులు నకిలీ మంత్రులని వాళ్ళ వాళ్ళ గదుల్లోనికి పంపి 10 నిమిషాలయ్యింది. భండార్కర్ బల్ల మీద టెలిఫోన్ పసుపు రంగుది మోగింది. దాని డయల్ మీద డిఫెన్స్ అని వ్రాసి ఉంది. భండార్కర్ రిసీవర్ తీసుకుని పక్కనే ఉన్న ఇంకొక మీట నొక్కాడు. అది యాంప్లిఫైయర్ స్విచ్. స్పీకర్లోంచి మాటలు రాజుకు కూడా వినబడుతున్నాయి. డిఫెన్స్ మినిస్టర్ నెంబర్ 2 రిపోర్టింగ్ అన్నాడు నకిలీ డిఫెన్స్ మినిస్టర్. ఇప్పుడే అన్లిస్టెడ్ టెలిఫోన్లో మాట్లాడారు. షార్ట్ హ్యాండ్తో మా సంభాషణ మొత్తం వ్రాసాను, అది చదువుతాను, వ్రాసుకోండి అన్నాడు నకిలీ డిఫెన్స్ మినిస్టర్. ఎస్, ప్రొసీడ్ అన్నాడు భండార్కర్. రాజు ప్యాడ్ పెన్ తీసుకుని వ్రాసుకుంటున్నాడు. మా నెంబర్ 3. ఎస్, డిఫెన్స్ మినిస్టర్ని. కేంద్ర మంత్రివర్గం కలుసుకుంది కదా, ఏమిటి నిర్ణయం? ఇంకా ఏం నిర్ణయం చేయలేదు వాళ్ళు. అధికారాన్ని మాకు అప్పచెప్పటానికి అంగీకరించటం లేదా? ఎటూ తేలలేదు. వ్యవధి ఉంది కదా అని వాయిదా వేశారు. ఈ 10 గంటల లోపున ఈ విపత్తు నుంచి తప్పిస్తానని డిటెక్టివ్ యుగంధర్ మీకు హామీ ఇచ్చారా? హామీ ఇవ్వలేదు, ప్రయత్నిస్తానన్నారు. యుగంధర్ విషయం చూస్తాము. అంతే, టెలిఫోన్ డిస్కనెక్ట్ అయింది అని చెప్పాడు నకిలీ డిఫెన్స్ మంత్రి. Thank you, carry on. Defence మంత్రి కాదని బయటపడకూడదు, జాగ్రత్త అని హెచ్చరించాడు భండార్కర్. తర్వాత రాజువైపు తిరిగి, ఈ మూమా అంటే ఎవరు అడిగాడు. మూలిగే మనుషులు, ఆ ముఠా పేరు అది. ఈ విషయం వెంటనే యుగంధర్కి తెలియచేయాలి. ఎక్కడున్నారో అన్నాడు భండార్కర్. యుగంధర్ ఎక్కడున్నారో మనకు తెలియదు. ఆయన ఫోన్ చేసేంతవరకు మనం చేయగలిగింది ఏమీ లేదు. ఈ ముఠాతో డిఫెన్స్ మంత్రికి సంబంధం ఉన్నదని నిశ్చయంగా తెలుస్తోంది. కానీ ఈ ముఠాకే డిఫెన్స్ మంత్రి నాయకుడని నాకు అనిపించటం లేదు. డిఫెన్స్ మంత్రి నాయకుడైతే మా నెంబర్ 3 అంటే ఆ సంఘానికి నాయకులలో మూడవ వాడు అయి ఉండవచ్చు.
డిఫెన్స్ మంత్రితో మాట్లాడే విధానం ఇంకొక రకంగా ఉంది. ఇన్స్ట్రక్షన్స్ అడగటం లేదు, ఏమి చెయ్యాలి అని కూడా అడగలేదు. సరికదా డిఫెన్స్ మంత్రినే రిపోర్ట్ అడుగుతున్నాడు. అంటే ఆ సంఘంలో డిఫెన్స్ మంత్రి స్థానం మూడవ స్థానం కన్నా తక్కువది అయి ఉండాలి. లేదా ఏదో కారణం వల్ల ఆ ముఠా చెప్పినట్లు చేయవలసి వస్తుంది అనుకోవాలి. ఏదైనా ఏం చేయాలి అనేది యుగంధరే నిర్ణయించాలి అన్నాడు రాజు. అంతలో మళ్ళీ అదే టెలిఫోన్ మోగింది. Defence minister number 2 reporting, proceed అన్నాడు భండార్కర్. మూమా నెంబర్ 3 మళ్ళీ ఫోన్ చేశాడు. డిటెక్టివ్ యుగంధర్ కారెక్కి బయలుదేరుతుండగా ఆ కారులో బాంబు పేలి బద్దలైందట. డ్రైవర్ అక్కడికక్కడే మరణించాడు. యుగంధర్ తీవ్రంగా గాయపడ్డారట. యుగంధర్ని అంబులెన్స్లో ఆసుపత్రికి కూడా తీసుకువెళ్లారట. అయితే అంబులెన్స్ యుగంధర్ని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్ళలేదు. అంబులెన్స్ డ్రైవర్, స్ట్రెచర్ బేరర్స్ అందరూ మూమా ఉద్యోగులు. మూమా సంఘం నడుపుతున్న రహస్యమైన ఒక ఆసుపత్రికి తీసుకువెళ్లారు. యుగంధర్ ఇప్పుడు మూమా చేతుల్లో బందీ. ఈ విషయం నన్ను వెంటనే ప్రధానికి చెప్పమన్నాడు. మూమా నెంబర్ 3 ఇంకొక గంటలో యుగంధర్ శవాన్ని సెక్రటేరియట్ గేటు ముందు పడేస్తారట. అది జరిగిన తర్వాతైనా ప్రధానికి ఆశ పూర్తిగా పోతుంది కనుక వెంటనే అధికారం అప్పచెప్తారట. నన్ను ధైర్యంగా ఉండమని మూమా 3 చెప్పాడు అని మొత్తం వివరించాడు నకిలీ డిఫెన్స్ మంత్రి. మొదట ఫోన్ కాల్ రాగానే డిఫెన్స్ మినిస్టర్ ఫోన్ ట్రాప్ చేసి ఎక్కడి నుంచి ఫోన్ కాల్ వస్తుందో తెలుసుకోవలసింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. వెంటనే ఆ ఏర్పాటు చేయించండి భండార్కర్ అన్నాడు రాజు. భండార్కర్ టెలిఫోన్ తీసి జనరల్ మేనేజర్తో మాట్లాడుతున్నాడు. రాజు గదిలో సింహంలా పచార్లు చేస్తున్నాడు. యుగంధర్ శవాన్ని సెక్రటేరియట్ గేటు ముందు పడేస్తారా? యుగంధర్ తీవ్రంగా గాయపడి స్ట్రెచర్ మీద తీసుకుపోబడ్డాడా? అంటే తనకై తను ఫోన్ చేసి ఏం చేయాలో తమకి చెబుతాడన్న ఆశ ఎలాగూ లేదు. తను అక్కడ కూర్చుని చేసేదేమీ లేదు. భండార్కర్, నా నుంచి యుగంధర్ నుంచి కబురు వచ్చేంతవరకు మీరు మీ అనుభవం ఉపయోగించి తగిన చర్యలు తీసుకోండి. నేను వెళుతున్నాను అన్నాడు రాజు. ఎక్కడికి? అడిగాడు భండార్కర్. యుగంధర్ గారి దగ్గరికి. యుగంధర్ ఎక్కడున్నారో మీకేం తెలుసు? ఎక్కడికని వెళతారు? అడిగాడు మళ్ళీ భండార్కర్. కనుక్కుంటాను అని రాజు వెళ్ళిపోయాడు.
విండ్షీల్డ్ గాజు ముక్కలు కళ్ళల్లో గుచ్చుకున్నాయి. తలలో ఏమీ గుచ్చుకోలేదు, కానీ కారు పేలిపోయినప్పుడు ఏవో ఇనుప ముక్కలు బలంగా తల వెనక తగిలాయి. చెయ్యి జబ్బా దగ్గర ఏదో కారు పార్టు కోసుకుంది. రక్తం చాలా కారిపోయింది అన్నాడు డాక్టర్. యుగంధర్కి ఈ మాటలన్నీ వినిపిస్తున్నాయి. తను మాట్లాడాలంటే పెదవులు కదలటం లేదు. ఎందువల్ల? ఆ విషయం చెప్పడేం డాక్టర్? కారులోంచి కిందికి దూకుతున్నప్పుడు తలుపో తలుపు పక్కనున్న కడ్డీయో దవడ ఎముకకి గట్టిగా తగిలింది. బహుశా జాబోన్ విరిగిందనుకుంటున్నాను, లేదా డిస్లొకేట్ అయి ఉండాలి. అందుకే పేషెంట్ మాట్లాడటం లేదు. ప్రాణానికైతే ఏ అపాయం లేదు. సర్జరీ రూమ్ తయారు చేయగానే ఒక గంటలో పేషెంట్ని డిశ్చార్జ్ చేయగలను. గాజు పెంకులు కంటి లోపలికి కార్నియాలోకి దిగబడి ఉంటే మాత్రం కంటి సర్జన్ రావాల్సి ఉంటుంది అన్నాడు మళ్ళా డాక్టర్. అదంతా వృధాశ్రమ. మీకు హాస్పిటల్ స్టాఫ్కి పేషెంట్ని బ్రతికించవలసిన అవసరం లేదు. ఇంకొక గంట సేపట్లో ఇతన్ని ఎలాగూ చంపేయాలి కనుక ఇతన్ని ఇక్కడే వదిలేయండి అన్నాడు ఇంగ్లీష్లో ఇంకెవరో. అతని ఇంగ్లీష్ ఉచ్చారణని బట్టి అతను భారతీయుడు కాడు, బ్రిటిష్ వాడు కాదు, అమెరికన్ వాడు అని యుగంధర్ గ్రహించాడు. ఎస్ ఇంగ్ ఎక్కువగా స్పష్టంగా పలుకుతున్నాడు అతను. ఒక రోగికి చికిత్స చేసి బ్రతికించటానికి అవకాశం ఉండగా బ్రతికించకుండా చావనివ్వటం మా వృత్తికి ధర్మం కాదు. I'm sorry, I must help him అన్నాడు ఆ డాక్టర్. అతను భారతీయుడే. మేము చెప్పినట్లు నడుచుకుంటావని, తూచా తప్పకుండా మా ఆజ్ఞలు పాటిస్తానని మాట ఇచ్చారు మీరు డాక్టర్. మీ వృత్తి ధర్మంతో మాకు నిమిత్తం లేదు, మీ ఆదర్శంతోనే మాకు నిమిత్తం. దయచేసి మీరు మీ గదిలోనికి వెళ్ళిపోండి. ఈ రోగిని ఇలా వదిలేస్తే రక్తస్రావం వల్ల ఇంకొక గంటలో మరణిస్తాడు. మాకు కావలసిందదే. I'm sorry, మీ కర్కోటక ఆజ్ఞలు నేను పాటించలేను. నా ధర్మం నేను చెయ్యాలి. ఎదురు తిరుగుతున్నావా ఫూల్? నీ కూతురి విషయం మర్చిపోయావా? ఇతన్ని బతికించు, నాకేమీ అభ్యంతరం లేదు. నీ టైం, నీ శ్రమ వృధా అవుతుంది అంతే. గంట తర్వాత ఇతన్ని ఎలాగూ చంపేస్తాం మేము. ఎటొచ్చి నా ఆజ్ఞని పాటించినందుకు శిక్షగా ఇతన్ని బ్రతికించిన మరుక్షణం నీ కూతురి శవాన్ని నీకు బహుమానంగా ఇస్తాము. ఆ తర్వాత 2 నిమిషాల నిశ్శబ్దం. డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తన వృత్తి ధర్మం నెరవేర్చాలని పట్టుబట్టిన ఆ డాక్టర్ పరాజయం పొంది వెళ్ళిపోయాడని యుగంధర్ గ్రహించాడు. తన చేతి గడియారం టకటకమంటోంది. టైం ఎంతయిందో తెలియదు.
10 గంటల వ్యవధిలో ఎన్ని గంటలు జరిగిపోయాయో కూడా తెలియదు. ప్రపంచానికి 10 గంటలు, తన మరణానికి గంట వ్యవధి. మైకం వస్తోంది. ఆలోచనలు మసక మసక అయిపోతున్నాయి. దీర్ఘనిద్రలోనికి పోతోంది మనసు. రాజుని, కాత్యాని, బండార్కర్ని ఓసారి తలుచుకున్నాడు యుగంధర్. ప్రధానికి మనసులోనే క్షమాపణలు చెప్పుకున్నాడు. యుగంధర్కి స్పృహ పోయింది. ఇన్స్పెక్టర్, ఇక్కడ ఉన్న 4 అంబులెన్సులు సెక్రటేరియట్వేనా? అవును సార్. రాజు తన ఐడెంటిటీ కార్డు చూపించాడు. ఇందాక ఇక్కడ ఒక కారు పేలిపోయింది. డ్రైవర్ చనిపోయాడు. ఇంకో మనిషిని అంబులెన్స్లో ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఆ అంబులెన్స్ ఏదో మీకు తెలుసా? తెలుసు సార్. ఆ అంబులెన్స్ నెంబర్ 3. Thank you. నాకు ఇంకొక చిన్న సహాయం చేస్తారా? మిగతా అంబులెన్స్ డ్రైవర్లని ఏదో మిషన్ మీద ఇక్కడికి పిలిచి నేను చెప్పేంత వరకు ఇక్కడే అట్టి పెట్టగలరా? అలాగే అంబులెన్స్ను, స్ట్రెచెస్ని, బ్యారర్స్ని కూడా. అవసరమా అన్నాడు ఇన్స్పెక్టర్. అవును, చాలా అన్నాడు రాజు. స్పెషల్ బ్రాంచ్ ఇచ్చిన ఐడెంటిటీ కార్డ్. ప్రతి పోలీస్ ఆఫీసరు ఆ కార్డు చూపించిన వెంటనే వారి ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించాలని వ్రాసి ఉంది అందులో. జస్ట్ 5 నిమిషాలు టైం ఇవ్వండి అన్నాడు ఇన్స్పెక్టర్. 5 నిమిషాలు గడిచిపోయాయి. Yes sir, ambulance number 3 driver మాత్రం ఉన్నాడు షెడ్లో అన్నాడు ఇన్స్పెక్టర్. రాజు అంబులెన్స్ ఉన్న షెడ్ వైపు వెళ్ళాడు. ఆ అంబులెన్స్ వెనక బంపర్ మీద కూర్చుని సిగరెట్ తాగుతున్నాడు డ్రైవర్. రాజు తన వైపు రావటం అనుమానంగా చూస్తున్నాడు డ్రైవర్. బాగా దగ్గరికి వెళ్ళాక మూమా అన్నాడు రాజు. డ్రైవర్ చటుక్కున లేచి నిల్చుని సిగరెట్ కింద పడేసి ఎస్ సార్ అన్నాడు. తలుపు ముయ్యి అన్నాడు రాజు. ఎవరైనా చూస్తారేమో అన్నాడు డ్రైవర్. భయం లేదు, అందరినీ మంచి చేసుకున్నాను, క్విక్. డ్రైవర్ తలుపు మూశాడు. లోపల గడియ పెట్టాడు. రాజు వైపు తిరిగి ఎస్ సార్ అన్నాడు. ఆ డ్రైవర్ రాజు కన్నా ఒక 3 అంగుళాల పొడుగు, కాస్తంత లావు ఉన్నాడు. అయినా రాజు జంకలేదు. పిడికిలి బిగించి అతన్ని దవడ కింద ఒకే ఒక దెబ్బ కొట్టాడు. ఆ ఒక్క దెబ్బకే ఆ డ్రైవర్ వెనక్కి వెళ్ళి తలుపు మీద పడ్డాడు. రాజు ఆగలేదు. ఆ డ్రైవర్ తేరుకునేందుకు విరామం కూడా ఇవ్వలేదు. కాలెత్తి మోకాలితో డ్రైవర్ డొక్కలో బలంగా పొడిచాడు.
అమ్మో అంటూ ఆ డ్రైవర్ నేల మీదకి ఒరిగిపోయాడు. అయినా రాజు ఆగటం లేదు. పడిపోయిన డ్రైవర్ని షర్టు పట్టుకుని బలంగా పైకి లేవనెత్తి మళ్ళీ పిడికిలితో నోటి మీద గుద్దాడు. డ్రైవర్ ముందు పళ్ళు విరిగి కింద పడ్డాయి. రక్తం కారుతోంది. తన్ను ఎందుకు అతను అలా కొడుతున్నది చెప్పటం లేదు రాజు. ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. క్రింద పడిపోయిన ఆ డ్రైవర్ తలను బూటుకాలుతో తన్నుతున్నాడు రాజు. తర్వాత ఆ బూటుకాలును గొంతు మీద పెట్టి నొక్కాడు. అడిగిన ప్రశ్నలకి జవాబు చెబుతావా చస్తావా? అడిగాడు రాజు. తల ఊపాడు డ్రైవర్. రాజు గొంతు మీద నుంచి కాలు తీసి, ఇందాక కారు ప్రమాదంలో దెబ్బతిన్న మనిషిని ఎక్కడికి తీసుకెళ్ళి దింపావు చెప్పు అడిగాడు. ఆ ప్రశ్న అడగగానే ఆ డ్రైవర్కి ఊపిరి ఆగిపోయినంత పనయింది. దెబ్బలతో నోటిలో రక్తం కారుతూ ఉండటం వల్ల పాలిపోయిన అతని మొహం ఇంకా పాలిపోయింది. తల విదిలించాడు. అంతే, రాజు కాలు పైకెత్తి బూటు కాలుతో అతని గెడ్డం కింద తన్నాడు. డ్రైవర్ మళ్ళీ క్రింద పడ్డాడు. చెబుతావా లేదా అడిగాడు రాజు. చంపేస్తారు. చెప్పకపోతే నేనే చంపేస్తాను ఇప్పుడే. నా ప్రాణం కాదు, నా భార్య అంటున్నాడు ఆ డ్రైవర్. స్టూపిడ్, నీ ప్రాణం కన్నా నీ భార్య ప్రాణం కన్నా అమూల్యమైన ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి. చెప్పు, నీకు ఏ ఆపద జరగకుండా నిన్ను పోలీసు లాకప్లో పెట్టిస్తాను. నీ భార్యని రక్షిస్తాను. తల విదిలించాడు డ్రైవర్. రాజుకు తెలుసు ప్రాణభయం తన ప్రాణమే కాదు, తన ఆప్తుల ప్రాణాల కోసం ఎంత బాధకైనా ఓర్చుకుంటారు. రాజుకు తెలుసు ప్రతిక్షణం అమూల్యమేనని, గంటలో యుగంధర్ శవం సెక్రటేరియట్ ముందు ఉంటుందని, కనికరానికి సమయం కాదని. రాక్షసత్వాన్ని ఒక్కొక్కప్పుడు రాక్షసత్వంతోనే ఎదుర్కోవాలి. జేబులోంచి కత్తి తీశాడు. డ్రైవర్ చెంప మీద గీటు గీశాడు. రక్తం చిమ్మింది. బగ్గున మండింది డ్రైవర్కి. ఇది కేవలం కాస్త రుచి అంతే. ఇప్పుడే ఇక్కడే పాతాళలోకంలోనికి నరకలోకంలోనికి వెళ్ళినట్లు నానా హింసలు రుచి చూస్తావు, చెప్పు. డ్రైవర్ కళ్ళు మూసుకున్నాడు. రాజు మళ్ళీ కత్తి అరచేతి మీద పదును పెట్టాడు. డ్రైవర్ కంటి మీద పెట్టాడు. కనురెప్ప మూసుకుంటే కత్తి మొన దిగదని అనుకోకు అంటూ కొద్దిగా గుచ్చాడు. నీ భార్య మళ్ళీ నీ వద్దకు వచ్చినా చూసే భాగ్యం నీకుండదు, గుడ్డివాడి అయిపోతావు. అయినా డ్రైవర్ మాట్లాడలేదు. రాజు కత్తి డ్రైవర్ కంట్లోని గుచ్చాడు. రక్తం చిమ్మింది. డ్రైవర్ ఒక్క కేక పెట్టాడు. చెప్పు, ఇంకా ఒక కన్నున్నది, చెబుతావా లేదా?
త్వరగా చెప్పు అన్నాడు రాజు. డ్రైవర్ చెప్పాడు యుగంధర్ని అంబులెన్స్లో ఎక్కడికి తీసుకువెళ్ళి దింపినది. అంతే, రాజు షెడ్ తలుపు తెరుచుకుని బయటకు పరిగెత్తాడు. ఎస్ సార్, ఇంకా ఏమైనా సహాయం కావాలా అడుగుతున్నాడు ఇన్స్పెక్టర్ రాజుని. షెడ్లో ఒక డ్రైవర్ ఉన్నాడు, చాలా తీవ్రంగా గాయపడ్డాడు. వెంటనే ఆసుపత్రికి చేర్పించండి. అతనికి ఏ ఆపద రాకుండా పోలీస్ కాపలా ఉంచండి అని అక్కడే ఉన్న పోలీస్ జీప్ ఎక్కాడు రాజు. సిగ్నల్స్ పాటించటం లేదు. ట్రాఫిక్ కానిస్టేబుల్స్ రివ్వున వస్తున్న జీపు కారును చూసి అది పోలీస్ కారుని గుర్తించి ఊరుకుంటున్నారు. సైరన్ ఆన్ చేసి వెళ్తున్నాడు రాజు. 85 మైళ్ళ స్పీడున వెళుతోంది జీపు. రాజు మెదడులో ఆలోచనలు, పథకాలు 8 లక్షల మైళ్ళ స్పీడులో వెళుతున్నాయి. అది ఒక ప్రైవేట్ ఆసుపత్రి అని అంబులెన్స్ డ్రైవర్ చెప్పాడు. మూలిగే మనుషుల ముఠావారిది. అంతా వారి ఆధీనంలోనే ఉంటుంది ఆ ఆసుపత్రి. నిజమైన రోగులు, ఈ కేసుకి, ఈ దౌర్జన్యానికి సంబంధించని రోగులు చాలామంది ఉన్నారట అందులో. కానీ నర్సులు, వార్డ్ బాయ్స్, హాస్పిటల్ స్టాఫ్, డాక్టర్లు అందరూ మూమాకి సంబంధించిన వారే. పోలీసులకు ఫోన్ చేసి ఆ ఆసుపత్రిని చుట్టుముట్టి అందులో ఉన్న వారినందరినీ పట్టించవచ్చు. అది సులభం. సులభమైన మార్గం సామాన్యంగా ఫలితాలను ఇవ్వదు. పోలీస్ వ్యాన్లు రాగానే పోలీసులు దిగి ఆసుపత్రి చుట్టుముడుతున్నారని చూశాక లోపల ఉన్న మా ముఠాకి కారణం తెలిసిపోతుంది. ఒక్క ఇంజెక్షన్, స్పృహలేని యుగంధర్ నోటిలోనికి ఒక్క సెనేడ్ పలుకు లేదా ఒక్క చుక్క నోటిలో వేస్తే ఇంకెక్కడ యుగంధర్? మా ముఠాలో కొందరు చిక్కినా యుగంధర్ ప్రాణాలతో మనకి దక్కడు. సెక్రటేరియట్ గేటు ముందు కాక ఆసుపత్రిలోనే యుగంధర్ శవాన్ని చూడవలసి వస్తుంది. యుగంధర్ని రక్షించాలంటే ఎవరి సహాయమూ లేకుండా తను ఒక్కడే పూనుకోవాలి. ఆలోచిస్తున్నాడు, పథకం వేస్తున్నాడు. జీపు 85 మైళ్ళ స్పీడును వెళుతోంది. భండార్కర్ గదిలో మళ్ళీ పసుపు రంగు ఫోను డిఫెన్స్ మంత్రిది మోగింది. డిఫెన్స్ మినిస్టర్ నెంబర్ 2 రిపోర్టింగ్ అన్న మాటలు వినిపించాయి. ప్రొసీడ్ అన్నాడు భండార్కర్. మూమా మళ్ళీ ఫోన్ చేశాడు. ప్రధానికి యుగంధర్ విషయం చెప్పావా అని, ప్రధాని ఏమన్నారు అని అడిగాడు. మీరేం జవాబు చెప్పారు అడిగాడు భండార్కర్. ప్రధాని చాలా బిజీగా ఉన్నారు, ఇంటర్వ్యూ ఇవ్వలేదు, ఫోన్ కూడా ఎంగేజ్ అయ్యున్నది. కాసేపట్లో నేను ప్రధానికి ఫోన్ చేసి విషయం చెబుతానన్నాను అన్నాడు నకిలీ డిఫెన్స్ మంత్రి. Very good. మళ్ళీ ఫోన్ చేస్తే యుగంధర్ శవం గేటు దగ్గర చూసిన తర్వాత కానీ ప్రధాని ఏ నిర్ణయమూ చేయనన్నాడు అని చెప్పు అన్నాడు భండార్కర్. రిసీవర్ పెట్టేశాడు. ఇంకో నెంబర్ తిప్పాడు. స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ భండార్కర్ని. I want telephone vigilance director, అత్యవసరం.
భండార్కర్ పేరు వినగానే, నేనే విజిలెన్స్ డైరెక్టర్ని, మీరు ఫోన్ చేస్తారని మీ కాల్ డైరెక్ట్గా నాకే వచ్చే ఏర్పాటు చేశాను అన్నాడు telephone vigilance director Kumaravelu. Thank you. కొన్ని నిమిషాల క్రితం డిఫెన్స్ మంత్రికి వచ్చిన కాలు ఎక్కడి నుంచి వచ్చిందో తెలిసిందా? అడిగాడు భండార్కర్. కర్నాట్ సర్కస్ వద్దనున్న పబ్లిక్ టెలిఫోన్ బూత్ నుంచి. అది పబ్లిక్ కాల్ ఆఫీస్. మీరు చెప్పకుండానే మా డిపార్ట్మెంట్ మనుషుల్ని అక్కడికి పంపించాను, టెలిఫోన్ బూత్లో ఉన్న వాళ్ళని పట్టుకోమని. మా మనుషులు వెళ్ళేటప్పటికీ అక్కడ ఎవరూ లేరు అన్నాడు కుమారవేలు. Thank you అని భండార్కర్ రిసీవర్ పెట్టేసి మళ్ళీ ఇంకో ఫోన్ తీసి, I want SP agent one quick అన్నాడు. నేనే, వన్ స్పీకింగ్ అన్నాడు అవతల వ్యక్తి. అవసరమైతే city criminal investigating police force అంతా ఉపయోగించు. I want results. చెప్పండి అన్నాడు వన్. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ Prasanna.